అరుణ లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా మాజీ మన సర్పంచ్ గారు సురేష్ గారు, మాజీ ఎంపీపీ అధ్యక్షులు మిత్రులు రఘుపతిరావు గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ పార్టీ అధ్యక్షులు శ్రీ రాజిరెడ్డి గారు, పార్టీ నాయకులు శ్రీ ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా రఘురెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలతో పాటు మరి గ్రామానికి సంబంధించినటువంటి ఆడబిడ్డలు, యువ సోదరులు, రైతు సోదరులు, మీడియా మిత్రులు అందరికీ హృదయపూర్వక నమస్కారం. నాకంటే మంచిగానే మిత్రుడు సురేష్ చెప్పిండు, లక్ష్మారెడ్డి చెప్పిండు, ప్రభా అందరు బాగానే చెప్పిండు. మనం 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు గ్రామ పంచాయతీలు ఎట్లున్నాయో ఇప్పుడు ఎట్లున్నాయో మీరు చూస్తున్నారు. గ్రామ పంచాయతీలకు నిధులు లేవు, ట్రాక్టర్లలో డీజిల్ పోయడానికి డీజిల్ లేదు, చెత్త ఎత్తినోడు లేడు. తమ్ముడు చెప్తాడు నిజం అది. అలా డీజిల్ పోద్దామంటే నో మనీ. మరి ఏమైనా తిప్పాలి అంటే అలా డీజిల్ పైసలు లేవు సార్, ఎవరు ఇవ్వాలి? డీజిల్ పోసేటోళ్ళు లేడు, చెత్త ఎత్తినోళ్ళు లేరు, గ్రామ పంచాయతీల ముఖం చూసినోళ్ళు లేరు. మొదల సద్దుల పండుగ వస్తుందంటే పట్టించుకున్నోళ్ళు లేడు. గతంలో సర్పంచ్లకు రావాల్సిన బిల్లు లేకుండా మరి ఇప్పటికి కూడా పెండింగ్ బిల్లు కూడా పెండింగ్లో ఉన్నాయి. మరి ఈ రోజు ఎన్నికలు ఎందుకు పెట్టిండు? కోర్టు శంభమీకలు కొడితే పెట్టిండు తప్ప పెట్టాలని పెట్టలే. ఎందుకంటే ఆయన కుర్చీలో కూర్చున్నాడు, ఆయన బాగున్నాడు, అందరు బాగున్నాడు అనుకుంటాడు. కాబట్టి ఈరోజు జరగబోయేటువంటి ఈ రోజు యొక్క గ్రామ పంచాయతీ ఎన్నిక మనందరి యొక్క 5 సంవత్సరాల భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నిక. ఈ ఎన్నిక ఏదైనా ఊళ్ళో ఎవరికి ఆపద వచ్చి ఎవరు లేరిపోతారు? మొట్టమొదటి సర్పంచ్ దగ్గరికే పోతారు. ఇక్కడ ముఖ్యమంత్రి వచ్చినా ఎవరు కలుస్తాడు? సర్పంచ్నే కలుస్తాడు. మంత్రి వచ్చినా సర్పంచే, ఎమ్మెల్యేనా. కాబట్టి సర్పంచ్ అనేవాడు అందరికీ అందుబాటులో ఉండి మరి గెలిచినా ఓడినా మీ మధ్యలో ఉంటాడు. లక్ష్మారెడ్డి ఏమో హైదరాబాద్ పోయి ఉండేటోడు కాదు, ఇక్కడనే ఉంటాడు, ఇక్కడనే ఉంటాడు, ఈయనే ఉండి మీ మధ్యలో ఉంటాడు. మరి ఈరోజు మీరు అందరూ కూడా అరుణ గారి కత్తెర గుర్తుకు ఓటేయాలని నాకంటే ఎక్కువ మీకే ఉత్సాహం ఉన్నది, ఉన్నదా లేదా? ఉన్నది, మీకే ఉత్సాహం. ఎందుకున్నదంటే ఇప్పుడు ఆ మిత్రుడు అంటున్నాడు, మరి మన ఎమ్మెల్యే గారు వచ్చిందట, ఆయన వచ్చి ఏదైనా అడుగుతారేమని పోలీసులను పెట్టి దూరంగానే పక్క పెట్టే ఉండలే, ఎవరు మాట్లాడదే ఏం మాట్లాడ కావని అడుగుతారు. ఈరోజు నువ్వు 2 ఏళ్ల కింద ఏం చెప్పినావు? 2 ఏళ్ల కింద ఏం చెప్పి అధికారంలోకి వచ్చినావు? ఇచ్చిన హామీలు అమలు చేసినావా? అమలు చేసినావా అంటే ఈరోజు ఎవరు కూడా ఏ ఒక్క అమలు కాలే. ఓ అమ్మలారా, ఓ అక్కలు, ఏ అక్కలు ఇక్కడ రాలే. మీరు లేచి నిలబడాలి, ఒకసారి మీతోనే మాట్లాడాలి, మీరు సమాధానం చెప్పాలి. ఒక నిలబడు.